నమస్కారం. వసంత నవరాత్రుల సందర్భంగా కలియుగంలో వచ్చేటటువంటి అన్ని రకాలైన కష్టాలు, బాధలు, సమస్యలు వీటన్నిటి నుంచి బయటపడటానికి శ్రీరామచంద్రమూర్తికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ప్రతిరోజు వీలైనన్ని సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ. దీన్ని కష్ట నివారణ రామమంత్రం అనే పేరుతో పిలుస్తారని మంత్రశాస్త్రంలో చెప్పారు. అంటే ఎవరికైనా సరే జీవితంలో ఒక్కొక్కసారి అనుకోకుండా అకస్మాత్తుగా హఠాత్తుగా సమస్యలు కష్టాలు వస్తూ ఉంటాయి. అలా సంవత్సరం మొత్తం అనుకోకుండా సమస్యలు రాకుండా ఉండాలంటే ఈ కష్ట నివారణ రామ మంత్రాన్ని ప్రతిరోజు కూడా వసంత నవరాత్రుల్లో వీలైనన్ని సార్లు పఠించాలి. అది కూడా రావి చెట్టు కింద కూర్చొని చదివితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వసంత నవరాత్రుల్లో మీకు దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ రావి చెట్టు క్రింద కూర్చొని ఈ మంత్రాన్ని వీలైన సార్లు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ఎవరైనా తీవ్రమైన కష్టం వచ్చినా, తీవ్రమైన బాధ వచ్చినా, తీవ్రమైన సమస్య వచ్చినా దాని నుంచి సులభంగా బయటపడటానికి కూడా వసంత నవరాత్రుల్లో ఈ మంత్రాన్ని రావి చెట్టు కింద కూర్చొని 108 సార్లు పఠించండి. వెంటనే మీ సమస్యకు, కష్టానికి చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. అయితే ఈ మంత్రాన్ని చదవటానికి ముందే మనస్సులో ఒక శ్లోకాన్ని చదువుకొని రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ మంత్రాన్ని పఠించాలి. ఆ శ్లోకం ఏంటంటే ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ శ్లోకం చదువుకొని ఆ తర్వాత రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ మంత్రపఠనం చేయాలి. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే ఆపదాం అపహర్తారం, ఆపదలు అపహరించేవాడు, దాతారం సర్వసంపదాం, అందరికీ సర్వసంపదలు అనుగ్రహించేవాడు, లోకాభిరామం, లోకానికి అభిరాముడు శ్రీరాముడు, భూయో భూయో నమామ్యహం, మళ్ళీ మళ్ళీ నీకు నమస్కారం చేస్తున్నానని శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం చెప్పుకుంటూ ఈ శ్లోకం చదువుకున్న తర్వాత దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ కష్ట నివారణ రామ మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే ఎలాంటి పెద్ద కష్టం ఉన్నా సమస్య ఉన్నా దాని నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే వసంత నవరాత్రుల సందర్భంగా శ్రీరామచంద్రమూర్తికి ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించడం ద్వారా శ్రీరాముడి అనుగ్రహానికి పాత్రులై సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. వసంత నవరాత్రుల్లో కొబ్బరికాయ ముక్కలు శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెడితే అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే పెళ్లి చూపులకు వచ్చి పెళ్లి చూపులు పూర్తయిన తర్వాత ఏ విషయం చెప్పకుండా ఆలస్యం చేస్తూ ఉన్నట్లయితే సపోటా పండు ముక్కలు శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యంగా సమర్పించి వాటిని అందరికీ పంచిపెట్టండి. పెళ్లి చూపులు చూసి వెళ్ళిన వాళ్ళు వెంటనే సంబంధం నిశ్చయం అనేటటువంటి విషయాన్ని మీకు చెప్పటానికి సపోటా పండు ముక్కల నైవేద్యం విశేషంగా సహకరిస్తుంది.
అలాగే కమలాపండు ముక్కలు శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యంగా సమర్పించి వాటిని అందరికీ పంచిపెట్టడం, ప్రసాదంగా స్వీకరించడం చేస్తే నమ్మకమైనటువంటి వ్యక్తుల ద్వారా మీ పనులన్నీ కూడా సులభంగా పూర్తయిపోతూ ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య విభేదాభిప్రాయాలు ఎక్కువగా ఉంటే వసంత నవరాత్రుల సందర్భంగా జామ పండ్ల ముక్కలు శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించండి. దంపతుల మధ్య కలహాలన్నీ తొలగిపోతాయి. అలాగే పనసపండు ముక్కలు శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యంగా సమర్పించినట్లయితే దానివల్ల పెద్ద పెద్ద కష్టాలు, నష్టాలు, సమస్యలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అరటి పండ్ల గుజ్జు శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెడితే చేతి వరకు వచ్చి జారిపోతున్నటువంటి అన్ని పనుల్లో కూడా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. వసంత నవరాత్రుల సందర్భంగా ఈ ప్రత్యేకమైనటువంటి నైవేద్యాలు శ్రీరామచంద్రమూర్తికి సమర్పించడం ద్వారా అన్ని రకాలైన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి సులభంగా బయటపడండి. అదేవిధంగా ప్రధానంగా వసంత నవరాత్రుల్లో అన్ని కష్టాలు పోగొట్టుకోవటానికి, సంవత్సరం మొత్తం ఎలాంటి కష్టాలు బాధలు రాకుండా ఉండటానికి, ఒకవేళ ఏదైనా తీవ్రమైన కష్టం వస్తే, తీవ్రమైన సమస్య వస్తే దాని నుంచి వెంటనే బయటపడటానికి, పరిష్కార మార్గం లభించటానికి ఏ శక్తివంతమైనటువంటి కష్ట నివారణ రామ మంత్రాన్ని రావి చెట్టు కింద కూర్చొని 108 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ. ఈ కష్ట నివారణ రామ మంత్రాన్ని చదువుకొని సమస్త కష్టాల నుంచి బయటపడండి. స్వస్తి.